మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలోని అంగన్‌వాడీ కేంద్రాల్లో పోషకాహార మహోత్సవాలు నిర్వహించారు. సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు పోషణ మాసం కార్యక్రమాలు జరుగుతాయని మండల ఐసిడిసి సూపర్వైజర్ శ్రీశైల వెల్లడించారు. ఈ సందర్భంగా శనివారం మండలంలోని ముత్యాల బంధం తండాలో పోషణ మాసం నిర్వహించారు. స్థానికంగా లభించే కూరగాయలు, పండ్లు తీసుకోవాలని సూచించారు. తాజాగా ఆకుకూరలు, పండ్లతో అనేక పోషక విలువలు ఉంటాయని, ముఖ్యంగా మహిళల్లో రక్తహీనత కాకుండా బలమైన పోషకాహారాన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
మీరు ఇది చేసుకోండి. మీరు ఏదంటే అది అని నాకు గుడ్లు ఎందుకు ఇయ్యలేదు, నాకు పాలు ఎందుకు ఇయ్యలేదు, నాకు అది ఎందుకు ఇయ్యలేదు కొట్లాడడానికి అవకాశం అయితే లేదమ్మా. ప్రతి ఒక్కరు రావాలి, ఫేస్ క్యాప్చర్ కావాలి, మీది బరువు ఎత్తు జబ్బ చుట్టుకొలత తీసుకోవాలి. ప్రతిదీ కూడా ఇటువంటిది చాలా సిస్టమ్ మారింది. అప్పటికిప్పటికి చాలా తేడా. అప్పుడు ఎవరు వచ్చినా, అత్త వచ్చినా, మామ వచ్చినా సంతకం పెట్టగానే అన్నం పెట్టేవాళ్ళు, టిఫిన్లు తీసుకొని పోయేవాళ్ళు. అది ఇప్పుడు లేదు. మీరు సంతకం పెట్టను కూడా లేదు. ఎందుకంటే మీరు ఇక్కడ వచ్చి భోజనం చేస్తేనే ఫేస్ క్యాప్చర్ అవన్నీ చేస్తేనే మీకు ఐటమ్ వస్తుంది. కొట్లాడతాము, మాకెందుకు ఏది, మా వంతుకు వచ్చింది, మీ వంతుకు వచ్చింది, కరెక్ట్ మీ వంతుకే వచ్చింది, మేము కాదనట్లేదు. కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు పెట్టిండ్రు, అప్పట్లాగా లేదు కదా, మార్పు చేర్పు చాలా అయింది.
गिर जायचो. हा?
దాని ప్రకారంగా మీరు దయచేసి అందరు కూడా మీరు స్కూల్కు పిల్లలకు పంపించండి,
जाओ तुम.
येते ऑटो दे मेरे चुचड़न जाओ।
తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మునగాకు చాలా మంచిది. తింటారా ఇది? మునక్కాయలు తింటారా మీరు?
వీళ్ళకి అలవాటు లేదు మేడం.
మునగాకు తింటారా?
కానీ అది తింటే ఎంత టేస్ట్ ఉంటుందో వీళ్ళకి తెలియదు.
అయితే మునక్కాయలు మాత్రం తింటారు కదా, ఆకు తినరా?
అది మునగకాయ మాత్రం తింటారు.